నిన్నటి నుంచి నందమూరి బాలకృష్ణ మీద సోషల్ మీడియాలో కానివ్వండి, లేదా సాక్షిలో కానివ్వండి, లేదా సాక్షి అనుకూల మీడియాలో కానివ్వండి, ఒక విష ప్రచారం అయితే చేస్తున్నారు. బాలకృష్ణ ఏదో ఒక ఫంక్షన్లో, ఒక ఆడియో ఫంక్షనో లేకపోతే మొత్తానికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించినటువంటి ఫంక్షన్లో మందు తాగాడు, ఒక వాటర్ బాటిల్ పక్కన మందు పెట్టుకున్నాడని చెప్పి ఒక వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. ఈరోజు దానికి vishwak sen ఎవరైతే మొత్తానికి హీరో ఉన్నాడో ఆయన స్పష్టమైన క్లారిటీ ఇచ్చాడు. ఈవెంట్ ఆర్గనైజ్ చేసింది మొత్తం కూడా వాళ్ళే, అక్కడ ఎటువంటి మందు బాటిల్ లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఒరిజినల్ వీడియోలు, ఫోటోలు కూడా రావడం జరిగింది. ఈ మందు బాటిల్ని అక్కడ సీజే చేసి పెట్టారని ఆ వ్యక్తులు కూడా మేము గుర్తించామని చెప్పి ఆ vishwak sen అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి మన దగ్గర ఫోటోలు అలాగే కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో ఇది ఆడియో ఫంక్షన్కు సంబంధించినటువంటి ఒక ఫోటో. ఇదిగో వాళ్ళు చెప్తున్నటువంటి ఆ వాటర్ బాటిల్ అయితే ఇదే. మనం ఇక్కడ దీన్ని జూమ్ చేసి చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ ఎటువంటి మందు బాటిల్ కూడా ఇక్కడ లేదు, మనం జూమ్ చేసి చూడొచ్చు. ఇందులో ఎటువంటి గ్రాఫిక్స్ లేదు, ఇది లేదు. మీకు దీనికి సంబంధించిన మరి ఫోటోలు కూడా చూపిస్తాను. సో ఇదొక ఫోటో, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా చూడొచ్చు. గ్రాఫిక్స్ ఎక్కడా గ్రాఫిక్స్ చేసి పెట్టిందే తప్ప ఇందులో ఎక్కడా కూడా ఒరిజినల్ ఫోటోలో అయితే లేదు. వాటర్ బాటిల్ నీడ మాత్రం ఆ చైర్ మీద పడింది, అంతకు మించి అక్కడ ఇంకో ఫోటో అయితే లేదు. సో దీనికి సంబంధించిన మరొక ఫోటో ఇది కూడా చూడొచ్చు. అలాగే లాంగ్ నుంచి తీసినటువంటి ఒక ఫోటో ఉంది ఇక్కడ. బహుశా ఇది ఎవరైనా మొబైల్లో తీసి ఉండొచ్చు. సో ఈ ఫోటోలో కూడా అక్కడ వాటర్ బాటిల్ ఒకటే తప్ప అంతకు మించి అక్కడ ఏమీ కనపడటం లేదు. సో మరి ఇది సీజే చేసి వైసీపీ సోషల్ మీడియా సజ్జల భార్గవరెడ్డి చేసినటువంటి కుట్ర. మీరు అనుకోవచ్చు ఫోటోల్లో ఏమైనా ఫేక్ చేశారేమో, ఒకవేళ ఫోటోల్లో ఆ మందు బాటిల్ తీసేసి మీరు ఈ ఫోటోలు చూపిస్తున్నారేమో అని అనుమానం మీకు రావచ్చు. దీనికి సంబంధించిన ఒరిజినల్ వీడియోస్ కూడా మన దగ్గర ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇదిగో ఇది నిన్న ఈవెంట్కి సంబంధించినటువంటి ఒరిజినల్ వీడియో, మీరు స్పష్టంగా చూడొచ్చు. ఎక్కడైనా సరే ఈ ఒరిజినల్ వీడియోలో ఎక్కడైనా సరే బాటిల్ ఉందేమో చూడండి ఒకసారి. అక్కడ నీడ ఉంది తప్ప ఆ బాటిల్ నీడ, బాటిల్ వెనకాల ఇంకో బాటిల్ అనేది లేనే లేదు. ఇది పూర్తిగా నేను ఆడియో ఫంక్షన్కి సంబంధించినటువంటి వివిధ క్లిప్స్, ఒకసారి కాదు 4-5 సందర్భాల్లో తీసినటువంటి ఆ క్లిప్స్ మొత్తం కూడా ఇక్కడ చూడండి. ఎక్కడా కూడా ఎక్కడ ఏమీ కనపట్ల. సో ఇది ఒరిజినల్ వీడియో. అలాగే నిన్న ఇంకొక దాని మీద కూడా ఫేక్ చేశారు. ఏమని, బాలకృష్ణ హీరోయిన్ని తోసేసాడని చెప్పి, ఏదో తాగి తోసేసాడని చెప్పి. వాస్తవానికి వీళ్ళంతా క్రియేట్ చేసింది ఏంటంటే, నిన్న ఆడియో ఫంక్షన్ సందర్భంగా ఈ ఈవెంట్ జరిగినప్పుడు ఎప్పుడైతే హీరోయిన్ని బాలకృష్ణ సరదాగా తోశారో దాన్ని అడ్డం పెట్టుకుని తాగి తోశాడు అని చెప్పడం కోసం వాళ్ళు క్రియేట్ చేసింది అక్కడ ఒక మందు బాటిల్, దాన్ని సీజే చేశారు. వాస్తవానికి అక్కడ జరిగింది ఏంటి, ఈరోజు vishwak sen కానివ్వండి, డైరెక్టర్ కానివ్వండి స్పష్టంగా చెప్పారు. వాస్తవానికి బాలకృష్ణ కొంచెం అటు జరగమంటే వినపడలేదు, దాంతో ఆయన ఒక చెయ్యేశారు. అది కూడా సరదాగా. తర్వాత వాళ్ళు మాట్లాడుకున్నారు, హైఫై ఇచ్చుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరూ ఇక్కడ ఎలా మాట్లాడుకున్నారో మనందరం చూసాం. సో ఏంటంటే అది మామూలుగా క్యాజువల్గా జరిగింది. ఒక స్నేహపూరిత వాతావరణంలో జరిగినటువంటి ఒక ఇష్యూ. అసలు అక్కడ అది ఎవరో పట్టించుకొని కూడా పట్టించుకోలే. కాకపోతే సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియాలో కానివ్వండి, బాలకృష్ణ ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసం ఇలాంటి 100 కాదు, 1000 కాదు, లక్ష తెచ్చినప్పటికీ బాలకృష్ణకు వచ్చినటువంటి నష్టమేమీ లేదు. ఆయన మీద పదే పదే సోషల్ మీడియాలో విమర్శలు చేయటం, అలాగే వైసీపీ సాక్షి మీడియాలో ఆయన గురించి ఆ పుకార్లు పుట్టించి రాయటం అనేది కొత్తగా వచ్చింది కాదు. అయితే ఇప్పుడు చెప్పాలి, బాలకృష్ణ మందు బాటిల్ తాగాడని చెప్పి సాక్షితో పాటు మరికొన్ని మీడియా సంస్థలు ఆ వీడియోల్ని ప్లే చేశాయి. ఇప్పుడు సమాధానం చెప్పాలి, ఇది ఒరిజినల్ వీడియో. మరి ఫేక్ వీడియో ప్లే చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించిన ఆ మీడియా మీద చర్యలు తీసుకోవాలో వద్దో వాళ్ళే సమాధానం చెప్పాలి. ఒరిజినల్ వీడియో మీరు చూడొచ్చు స్పష్టంగా. ఇదేమో 5 సెకండ్లు 10 సెకండ్లు కాదు, దాదాపు ఆ 2 నిమిషాల వీడియో మీరు చూడొచ్చు. ఎక్కడా కూడా అక్కడ బాటిల్ ఏమీ కనపట్ల, ఓన్లీ ఒక బాటిల్ మాత్రమే ఉంది ఇక్కడ. అది కూడా కేవలం water bottle, normal water bottle అది. సో ఇప్పుడు స్పష్టంగా కనపడుతుంది చూడండి ఇక్కడ. సో ఎక్కడా కూడా బాటిల్ అనేది లేదు. బాలకృష్ణ దగ్గర మాట్లాడేటప్పుడు బాటిల్ అనేది లేదు, ఇద్దరితో మాట్లాడారు. ఇందులో ఫేక్ చేయడానికి ఏమీ లేదు, ఇది ఒరిజినల్ వీడియో. మీరు కావాలంటే నిన్న లైవ్లోకి వెళ్ళిపోయి కూడా మీరు ఈ వీడియోని చూడొచ్చు. నిన్న కొన్ని దీనికి సంబంధించి ఫంక్షన్ మొత్తానికి కూడా కొన్ని ఛానల్స్లో లైవ్ ఇచ్చాయి. ఆ మూవీకి సంబంధించిన వాటిలో ఎక్కువగా వచ్చింది. మీరు అందులోకి వెళ్ళిపోయి ఒకసారి ఆ లైవ్ చూడండి. ఆ లైవ్లో చూస్తే తెలిసిపోద్ది. పోనీ ఇది ప్లే చేసింది మీకు ఏదైనా అబద్ధమని మీకు అనుమానం ఉంటే లైవ్ నుంచి అయితే ఎవరు ఏం చేయలేరు కదా. సో నిన్న లైవ్లో ఉన్న లైవ్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు. దాంట్లో నుంచి తీసిందే ఇది కూడా ఒక ముక్క, ఇందులో చేసిందేమి లేదు. అంటే బాలకృష్ణ మీద కావాలని విష ప్రచారం చేయటం వైసీపీకి అలవాటు. మరి ఎవరు దీన్ని మొత్తం కూడా చేసింది అంటే ఆ ప్రస్తుతం పిన్నెల్లి వ్యవహారం కానివ్వండి, sajjala ramakrishna reddy ఏదైతే నోరు జారి ఈరోజు కౌంటింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టి మనం విధ్వంసం చేయాలి, దాడులు చేయాలి, ఆ మెతకగా కూర్చుంటే కుదరదు, రూల్స్ రెగ్యులేషన్స్ మనం ఫాలో అవ్వకూడదని చెప్పి నిన్న కొన్ని వ్యాఖ్యలు ఏవైతే చేశారో ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఇప్పుడు వైరల్గా మారాయి. వారు పన్నినటువంటి కుట్ర అనేది కూడా బయటపడింది. దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం ఎంచుకున్నదే ఇది. ఒకటి పిన్నెల్లి వ్యవహారం, రెండు sajjala ramakrishna reddy నోరు జారిన వ్యవహారం. ఈ రెండింటిని డైవర్ట్ చేయడం కోసం బాలకృష్ణను టార్గెట్ చేశారు. బాలకృష్ణను టార్గెట్ చేసి ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయాలనుకుంటున్న సమయంలో వాళ్ళకు అనుకోకుండా ఈ ఆలోచన రావడంతో ఇక్కడ వాటర్ బాటిల్ దగ్గర ఒక మద్యం బాటిల్ ఉన్నట్టుగా సేమ్ యాజ్ it ఈస్గా వేరొక బాటిల్ని అక్కడ పెట్టడం జరిగింది. అందుకనే అది ఎక్కువ ముక్క కూడా ఉండడం చూడండి, కేవలం 5 సెకండ్లు లేదా 10 సెకండ్లు వీడియో మాత్రమే వాళ్ళు తిప్పారు. ఇలా మనలాగా నిమిషాలు నిమిషాలకు చెందినటువంటి వీడియోలు ఎక్కడ కూడా వాళ్ళు వేయలా. మీరు కావాలంటే లైవ్లో కూడా వెళ్ళి చూడండి, లైవ్లో కూడా ఏమీ లేదు. ఇది కూడా ఆ లైవ్ సంబంధించినటువంటి దాంట్లోదే ఒక మొక్క, ఇదే తర్వాత లైవ్లో వచ్చింది. సో కాబట్టి ఇదంతా ఒక ఫేక్. సో ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది చూడండి, ఇందులో ఫేక్ చేయడానికి ఏమీ లేదు. ఆల్రెడీ ఇది లైవ్ వీడియో, మొత్తం నడుస్తున్నటువంటి వీడియో ఇది.
సో ఇక్కడ చాలా క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ అసలు అక్కడ వేరే బాటిల్ అనేదే లేదు, కేవలం ఒక వాటర్ బాటిల్ మాత్రమే ఉంది. కానీ దాన్ని పూర్తిగా ఫేక్ చేసి ఏదో బాలకృష్ణ మద్యం తాగాడు, మందు తాగి ఫంక్షన్లోకి వచ్చాడు, మందు తాగి ఆ అమ్మాయిల మీద ఏదో చెయ్యేశాడు, ఈ టైపు పుకార్లు అనేవి సోషల్ మీడియాలో పుట్టించడం అనేది వైసీపీకి అలవాటుగా మారింది. మరి దీని మీద చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే అది ఇమేజ్ని డ్యామేజ్ చేయడం, బాలకృష్ణ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి సజ్జల భార్గవరెడ్డి అండ్ టీం ఎలాగాళ్ళు ఓడిపోతారు అందరికీ తెలిసిందే. ఓడిపోయిన తర్వాత వీళ్ళందరికీ కూడా శంకరగిరి మాన్యాలే ఖాయమే. కాబట్టి అయినప్పటికీ కూడా వీళ్ళు బుద్ధి మారల. ఇంకో 4 రోజుల్లో ఫలితాలు రాబోతున్నాయి, ఫలితాల్లో దారుణమైన పరాజయాన్ని చవి చూడబోతున్నారు, అది తెలుసు. ఇంత వేవ్లో కూడా బాలకృష్ణ 2019లో గెలిచాడు, 2014లో గెలిచాడు, ఇప్పుడు గెలవబోతున్నాడు. సో మీరు ఇలాంటి ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా బాలకృష్ణ అయితే అడ్డుకోలేరు. కేవలం ఆ చంద్రబాబు గారి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలంటే అయితే లోకేష్ లేకపోతే బాలకృష్ణ వీళ్ళిద్దరిని ఒకళ్ళు ఎంచుకోవాలి. గతంలో కూడా ఏదో భువనేశ్వరి గారు ఎవరినో తిట్టిందని, ఎవరో పని వాళ్ళతో అసభ్యంగా మాట్లాడిందని చెప్పి ఒక ఫేక్ వాయిస్ని ఇచ్చారు. సో దాని మీద తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చిందో వెంటనే దాన్ని బంద్ చేశారు, దాన్ని మళ్ళీ బయటికి తీసుకురాలా. నిజమైన వాయిస్ అయితే బయటికి తీసుకొచ్చి ఉండాలి కదా, మీరు కంప్లైంట్ ఇవ్వగానే ఎందుకు ఆపేశారు? సో అలాగే చంద్రబాబు గారు కూడా ఏదో అనారోగ్య పరిస్థితులతో అమెరికా వెళ్ళాడు, అక్కడ ఏదో వైద్యం చేయించుకుంటున్నాడు ఆయన అని చెప్పి రకరకాల పుకార్లు చేశారు. దీని మీద కూడా వర్లరామయ్య ఆ డీజీపీకి ఫిర్యాదు చేయడం జరిగింది. సో అంటే వైసీపీ ఒక కుట్ర, కేవలం ఇతర విషయాలను డైవర్ట్ చేయడం కోసం ఇలా టీడీపీ మీద కుట్ర పనటం వీళ్ళకి అలవాటు. అందులో భాగంగానే బాలకృష్ణ నిన్నేదో మద్యం తాగాడు, మద్యం బాటిల్ దగ్గర పెట్టుకున్నాడని చెప్పి ఆ రకరకాల పుకార్లు పుట్టించారు. అదంతా కూడా ఫేకు. కేవలం ఒక 10 సెకండ్ల వీడియోని వాళ్ళు ఫేక్ చేశారు, సీజీ చేసి అక్కడ ఒక బాటిల్ని క్రియేట్ చేసి పెట్టారు. గతంలో వాళ్ళకి వెనతో పెట్టిన విద్య గతంలో విఎఫ్ఎక్స్ చేసి పెట్టలేదా? జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలన్నీ ఏంటి గ్రీన్ మ్యాట్లేసి విఎఫ్ఎక్స్ చేశారు కదా, లైవ్లో మనకు దొరికేశారు కదా. లైవ్లో చూస్తేనేమో జనం ఉండరు, సాక్షిలో చూస్తే జనం కనపడతారు. అలాంటి లైవ్లో డైరెక్ట్గా దొరికేశారు. అంత పెద్ద పెద్ద చేసిన వాళ్ళు ఇది చిన్న విషయం, ఇలాంటి చిన్న విషయం. ఇలాంటివి చేయాలంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ఎక్కడో చోట మందు బాట్లు వాళ్ళు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి కూడా మందు తాగాడని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రచారం చేసుకోవడమే తప్ప వాస్తవాలు కాదు. ఇది కేవలం వైసీపీ చేసినటువంటి ఫేకు. బాలకృష్ణ నిన్న సభలో ఎటువంటి ఘటన జరగలేదు. అటు హీరోయిన్తో వ్యవహరించింది కూడా ఫ్రెండ్లీ నేచర్తో వ్యవహరించారు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కూర్చుని ఎంతసేపు మాట్లాడుకున్నారో ఒకసారి చూడండి, తర్వాత ఎంతసేపు కూర్చున్నారో ఒకసారి చూడండి. అలాగే ఆవిడ కూడా ఎక్కడ ఖండించలేదు, అది న్యాచురల్గా కొద్ది పక్కగా జరగమని ఆ చేయాల్సినటువంటి విధానం తప్ప అందులో ఇంకోటి లేదు. కేవలం ఇది రాజకీయంగా ఎదుర్కోవడం చేతగాక ఇప్పుడు బాలకృష్ణ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి బాలకృష్ణ అడ్డం పెట్టుకుని ఆ టీడీపీని కానీ చంద్రబాబు గారిని ఆ బ్లేమ్ చేయడం కోసం వాడుకున్నటువంటి వీడియో తప్ప ఇందులో ఎటువంటి వాస్తవం లేదు. ఇలాంటి ఫేక్ వీడియోలు ఇంకా ఎవరైనా నమ్మే వాళ్ళు ఉంటే దయచేసి ఒరిజినల్ వీడియోని మీరు లైవ్లోకి వెళ్ళి చూడండి. ఎవరు చెప్పింది మీరు నమ్మవసరం లేదు, అటు మేము చెప్పింది నమ్మొద్దు, అటు వాళ్ళు చెప్పింది నమ్మొద్దు. ఒరిజినల్ వీడియోలు నిన్న లైవ్లో ఉన్నాయి, లైవ్ని ఎవరు ఏమీ చేయలేరు. మీరు లైవ్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, అక్కడ ఎటువంటి బాటిల్ కూడా లేదు.
కేవలం వీళ్ళు ఒక 10 సెకండ్ల వీడియో క్రియేట్ చేసి దాన్ని సాక్షి ఎంత దిగజారిపోయిందంటే చేసింది వాళ్ళే, మళ్ళీ అందులో వేసింది కూడా వాళ్ళే. వాళ్ళకి తెలుసు అది ఫేక్ చేసింది వాళ్ళేనని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చేసింది సజ్జల భార్గవరెడ్డి, చేయించిందే సజ్జల భార్గవరెడ్డి. అంటే ఇతర విషయాలను డైవర్ట్ చేయడం కోసం నిన్న సాక్షి నిండా ఆ వార్తలు అయితే వేసుకోవడం జరిగింది. ఇది మొత్తం కూడా అబద్ధం. దీని మీద ఎవరైతే ఎలాంటి విష ప్రచారం చేశారో అవసరమైతే వారి మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలి.